హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మనం ఆంజనేయ స్వామి వైభవం చెప్పుకుందాం మళ్ళీను. ఆ క్రియాశక్తి మన అంటే క్రియాశక్తి అంటే మనం పనులు చేసే శక్తి అన్నమాట. మనం పనులు చేసుకునే ఆ శక్తి ఉంది, అది వ్యష్టి అంటే ప్రతి వ్యక్తి యొక్క జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతోటి కలిసి ఉంటుందిట. జ్ఞానేంద్రియాలంటే జ్ఞానంతో కలిగి ఉండడం మనం, కర్మేంద్రియాలంటే ఆ జ్ఞానంతో కర్మలు చేయడం, అంటే మంచిగా ఆలోచిస్తూ పనులు చేసుకోవడం. అలా కూడినప్పుడు, అలా కలిసి చేసేటప్పుడు శ్రేష్టమైన ప్రాణంగా లోకులచే వ్యవహరింపబడుతోంది. అది అలాగా అలా అలా కూడి చేస్తూ ఉంటే, జ్ఞానంతో కూడి కనుక పనులు చేసుకుంటూ ఉంటే మనం శ్రేష్టమైన ప్రాణంగా లోకుల చేత వ్యవహరింపబడుతోంది. ఆ ప్రాణి చాలా శ్రేష్టంగా ఉంది అని చెప్పి లోకులందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఆ శక్తినే ప్రాణాతీతమైన పరమమైనదిగా భావించి ఆ శక్తిని ఈ జ్ఞానేంద్రియాలతోటి కలిసి కర్మేంద్రియాలు చేసే పనులున్నాయి. ఆ శక్తిని ప్రాణాతీతమైన పరమమైనదిగా అంటే ప్రాణానికి సంబంధం లేకుండా అది పరమమైనదిగా, ముఖ్యమైనదిగా భావిస్తారట కొంతమంది. భావించి సృష్టికి కారణభూతమైన శక్తిగా ఉపాసించినప్పుడు ఇది ఈ ఈ శక్తి సృష్టికి కారణం అవుతోంది అని చెప్పి దాన్ని ఉపాసిస్తారట. ఆ శక్తిని స్వతంత్రమైన చిత్ శక్తిగా శాస్త్రాల్లో చెప్పబడుతోంది. అలా ఉపాసిస్తే అంటే ఇది ఈ జ్ఞానేంద్రియాల తోటి ఆలోచిస్తూ కర్మేంద్రియాలతోటి కర్మలు చేస్తే అది సృష్టికి కారణభూతం అవుతున్న శక్తి అని చెప్పి దాన్ని కొంతమంది ఉపాసిస్తూ ఉంటారట. అంటే అలా ఆ శక్తిని గొప్పగా అలాగ ధ్యానిస్తూ ఉంటారట. స్వతంత్రమైన చిత్శక్తిగా అది ఆ స్వతంత్రంగా పనిచేసే చిత్తు మనలో చిత్శక్తి అని అంటారు. ఆ చిత్శక్తిగా శాస్త్రములందు చెప్పబడుతోంది. శాస్త్రాల్లో అది గొప్పగా చెప్పబడుతోందట. ఆ చిత్శక్తినే శ్రీ అంటారు. ఆ చిత్తం అంటూ ఉంటారు మనలో. చిత్తం ఆలోచిస్తూ అది మంచి ఆలోచనలు చేస్తూ ఉంటుంది ఆ చిత్తం. అది మళ్ళీ దాన్ని ఈ మనస్సు ఆచరించేటట్టుగా ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల చేత ఆచరింపబడేటట్టుగా చేయిస్తుందనమాట. అలా ఆ చిత్శక్తినే శ్రీ అని పిలుస్తారట. శ్రీ యొక్క సగుణోపాసకులే శ్రీ విద్యోపాసకులు. ఈ శ్రీని అలాగా మంచి గుణాలతోటి ఉపాసిస్తూ ఉంటారు కొంతమంది. అలా ఉపాసించే వాళ్ళు ఎవళ్ళున్నారో వాళ్ళని శ్రీ విద్యోపాసకులు అని పిలుస్తారట. జీవుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసములు ప్రాణతరంగములే కానీ ప్రాణం మాత్రం కాదు. ఇంకా జీవుడున్నాడు. ఈ జీవుడు ఏం చేస్తాడు? గాలిని లోపలికి తీసుకుంటాడు. దాన్ని ఉచ్ఛ్వాస అంటారు. మళ్ళీ ఆ తీసుకున్న గాలిని కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ బయటికి వదులుతాడు. ఆ బయటికి వదలడం నిశ్వాస అంటారు. అది మనకి సంబంధం లేకుండా ఆ పని జరిగిపోతూ ఉంటుంది. మనం గాలిని కావాలని పీల్చుకోము లోపలికి, అలాగని మళ్ళీ లోపల ఉన్న గాలిని బయటకు వదలాలని చెప్పి మనం ఆలోచిస్తూ చెయ్యం. కానీ ఆ పని అలా జరిగిపోతూ ఉంటుంది. ప్రాణతరంగములే కానీ ప్రాణం మాత్రం కాదు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఉన్నాయే, ఇవి ఈ ప్రాణం యొక్క కదలికలు. ప్రాణం కదిలేటప్పుడు ఆ జీవుడిలో ఉన్న ప్రాణం యొక్క కదలికలు మాత్రమే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసను. ఇవి రెండు ఉంటేనే ప్రాణానికి కదలికలు ఉంటాయి. ఈ గాలి తీసుకోవడం, గాలి బయటికి గాలి తీసుకోవడం, లోపల గాలి మళ్ళీ బయటకు వదలడం జరుగుతూ ఉన్నప్పుడే ఈ ప్రాణం కూడా లోపల ఉంటుంది. దాని పనితనం అది చేసుకుంటూ ఉంటుంది. ఈ ప్రాణతరంగాలకి ఇది ఉపయోగపడుతుంది తప్పించి ప్రాణానికి అది ఉపయోగిస్తుంది తప్పించి అది ప్రాణం మాత్రం కాదు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలని ప్రాణం అని అనక్కర్లేదు. సముద్ర తరంగాల శక్తి కాదు. ఇంకా సముద్రం మీద కూడా అలాగా కెరటాలు వస్తూ పోతూ ఉంటాయి. ఆ కెరటాలు సముద్ర తరంగాలు కానీ అవి సముద్రం యొక్క శక్తి అని చెప్పడానికి లేదు. శక్తి యొక్క విలాసం తరంగాలు. ఈ శక్తి సముద్రంలో ఉండే శక్తికి తరంగాలు ఒక అలా కదలికలు, ఆ కదలికలు అలా తరంగాలుగా వస్తాయన్నమాట. అలాగే మా జీవులందరికీ కూడా ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు, లోపలికి గాలి తీసుకోవడం, మళ్ళీ బయటకు వదులుతూ ఉండడం, ఇవి ఈ ప్రాణశక్తికి తరంగాలు లాంటివి. పోనీ వాయువు క్రియ ప్రాణం అవుతుందా అంటే అది కాదు.
ఈ వాయువు ఉందే, ఈ గాలి, ఈ గాలి ఈ లోపలికి రావడం బయటికి పోవడం ఉందే, ఇది ప్రాణం అవుతుందా అంటే ప్రాణం కూడా కాదు. అది ఈ గాలి ప్రాణం కాదు. సంసారంలో జీవుల యొక్క ప్రాణశక్తి ఉచ్ఛ్వాస నిశ్వాసలచే క్షీణిస్తోంది. ఈ సంసారం అనేది ఉంటుంది. అంటే ఈ ప్రపంచం. ఈ ప్రపంచంలో ఈ జీవులన్నీ ఉన్నాయి. రకరకాల జీవులు ఉన్నాయి. జంతువులు ఉన్నాయి, నాలుగు కాళ్ళ జంతువులు ఉన్నాయి, మానవులు ఉన్నారు, క్రిమికీటకాలు ఉన్నాయి, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రాణులే. ఆ ప్రాణులన్నింటికీ కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఉంటాయి. అది గాలి లోపలికి తీసుకుంటాయి, బయటకు వదిలేస్తుంటాయి. ఈ జీవుల యొక్క ప్రాణశక్తి ఏం చేస్తుంది? ఉచ్ఛ్వాస నిశ్వాసాలచే క్షీణిస్తోంది. ఈ భగవంతుడు ప్రతి ప్రాణికి ఇన్ని శ్వాసలు అని రాసి పెడతాడు. ఆ శ్వాసలు అయిపోగానే మనం ఓసారి గాలి పీల్చుకుని ఓసారి వదిలేమంటే అది మన ప్రాణశక్తిలో కొంత వంతు, కొన్నో వంతు అయిపోయిందనమాట. అలా నిత్యం జరుగుతూనే ఉంటుంది. అంటే మన ప్రాణశక్తి తగ్గిపోతుందన్నమాట, క్షీణిస్తూ ఉంటుంది అని చెప్తున్నారు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల. కనుక ఆత్మశక్తి వృద్ధి కావాలంటే కాళీని ఉపాసించాలి. అంచేత మనం ఏం చెయ్యాలి? ఆత్మశక్తి కనుక మనకి పెరగాలి అనుకుంటే మనం కాళికాదేవిని పూజించాలి. తలుచుకుంటూ ఆవిడని రూపాన్ని తలుచుకుంటూ ఆవిడని ధ్యానం చేస్తూ అలా ఉండాలి. అలా ఉంటే ఆ ప్రాణశక్తి పెరుగుతుంది. ఈ విద్య ఇహంలో సమస్త భోగభాగ్యాలను ఇస్తుంది. ఇలా ఈ కాళికాదేవిని కనుక ఉపాసన చేయగలిగితే మనం, అంటే మనం మనసులో అలా పూజిస్తూ ధ్యానిస్తూ సంతోషిస్తూ ఉంటే ఈ భూమి మీద మనకి సమస్త భోగాల్ని ఆవిడ కలగజేస్తుంది. మనం సమస్త భోగాల్ని పొందగలుగుతాం. తుదకి మోక్షాన్ని ఇస్తుంది. ఆఖరికి మనకి మోక్షాన్ని కూడా ఇస్తుంది. పురుషశ్రేష్ఠుడైన ఓ భీమ, ఇదంతా ఆంజనేయ స్వామి ఆ తమ్ముడైన ఆ భీమసేనుడికి చెప్తున్నారనమాట. భీముడికి చెప్తున్నారు, నేను చెప్తాను వినని చెప్పి. ఈ విద్యనే వేదం సంసర్గ విద్య అని, ముఖ్య ప్రాణోద్గీత గీత విద్య అని గానం చేసింది. ఈ విద్యను ఏమంటారట? ఇలా కాళీని ఉపాసించడం, ఈ భోగభాగ్యాలను పొందడం, ఇది ఈ విద్యని వేదం ఏం చెప్పిందంటే దీనికి పేరేం పెట్టింది? సంసర్గ విద్య అని పిలుస్తుందిట వేదం. ముఖ్య ప్రాణోద్గీత విద్య, దీన్ని ముఖ్య ప్రాణోద్గీత విద్య అని కూడా చెప్పిందిట. ఆ ముఖ్య ప్రాణాన్ని నేనే. ఆ ముఖ్య ప్రాణం ఎవరనుకుంటున్నావు? నేనే అని చెప్తున్నారు ఆంజనేయ స్వామి ఈ భీముడికి. నన్ను ఉపాసించిన వారు కాలాతీతులవుతారు. నన్ను కనుక ఎవరైతే ఉపాసిస్తున్నారో వాళ్ళు కాలాన్ని దాటి బతుకుతారు. ఈ కాలంలో వాళ్ళు వెళ్ళిపోరు. కాలాన్ని దాటి ఇంకా బతకగలుగుతారు. త్రికాలజ్ఞులవుతారు. వాళ్ళకి జరిగిపోయినవి తెలుస్తాయి, జరగబోయేవి తెలుస్తాయి, జరుగుతున్నవి తెలుస్తాయి. అన్ని విషయాలని తెలుసుకోగలుగుతారు. పునరావృత్తిరహితమైన జన్మరాహిత్యాన్ని పొందుతారు. వాళ్ళకి మళ్ళీ చావు పుట్టుకలు లేని జన్మని పొందుతారు వాళ్ళు. వాళ్ళకి ఇంకా వేరే అమ్మ కడుపులో పుట్టవలసిన అవసరం ఉండదు. ఉండకుండా వాళ్ళు అలా ఆ జన్మలోనే వాళ్ళు అలా ఉండిపోతారు ఆనందంగాను. ఇందులో సందేహం లేదు. ఇందులో నువ్వేం సందేహించక్కర్లేదు భీమా అని చెప్పి ఆంజనేయ స్వామి చెప్తున్నారు. నే చెప్పిన ఈ విషయాలు అత్యంత రహస్యమైనవి. నేను ఇప్పుడు నీకు చెప్పానే ఈ విషయాలన్నీ కూడా చాలా రహస్యమైన విషయాలు చెప్తున్నాను నీకు. నీవు నా సోదరుడు అయిన కారణంగా సోదరభావంతో నీకు చెప్పాను. నువ్వు కూడా వాయుపుత్రుడివే, వాయువు వల్లే జన్మించావు. నేను కూడా వాయుపుత్రుడినే. అంచేత నువ్వు నాకు సోదరుడు అయ్యావు కనుక ఆ కారణం చేత నేను నీకు ఈ రహస్యాన్ని చెప్పాను. హనుమ నోట కాలతత్వాన్ని విన్న భీముడు పరమానందభరితుడై ఇలా అన్నాడు. ఇంకా ఈ హనుమ చెప్పిన ఈ మాటలన్నీ భీముడు విని ఆయన పరమానందాన్ని పొంది ఇలా అంటున్నట: అన్నా ఆంజనేయ, తత్వంలో పరమాత్మ స్వరూపులమై ఉండి కూడా దాన్ని అజ్ఞానంచే తెలుసుకోలేక జీవభ్రాంతితో సంసారంలో కుటుమిట్టాడుతున్న మా బోంట్లకు కాలతత్వాన్ని పరమార్థాన్ని చెప్పి మహోపకారం చేసావు. ఇంకా ఈ హనుమతోటి ఇప్పుడు భీముడు మాట్లాడుతున్నాడు అనమాట. మాకు ఈ కాలతత్వం ఏం తెలియదు. తెలియకపోవడం చేత ఈ సంసారమే ఇదే ముఖ్యం అనుకుంటాం. ఈ సంసార చక్రంలో పడిపోయి ఈ పరమతత్వాన్ని తెలవకపోవడం చేత ఈ ఇందులో ఈ కాలతత్వంలో పడిపోతాం. ఈ అజ్ఞానంలో కొట్టుకుంటాడుతూ ఉంటాం మేము. మాకేం మంచి చెడు తెలియదు. ఇలాగే జీవించేయాలాగుంది అనుకుంటాం ఈ సంసారంలో పడి. అలాంటి మాకు నువ్వు కాలతత్వాన్ని ఈ పరమార్థాన్ని చెప్పావు. చెప్పడం చేత మాకు చాలా ఉపకారం చేసిన వాడు అయ్యావు. చూడగా ఈ మనుష్యుల ప్రవర్తన వింతగా ఉంటుంది.
అప్పుడు మనం అలాగా ఈ తత్వాన్ని కనుక తెలుసుకుంటే, కాలతత్వాన్ని తెలుసుకుంటే, ఈ మనుషులు చేసే పనులు, ఈ చేష్టలన్నీ కూడాను చాలా వింతగా కనిపిస్తాయి మనకి. సుఖాలన్నీ తమ ప్రయోజనకత్వమని, కష్టాలకు కారణం ఇతరులని భావించి నిందిస్తారు. ఏమైనా సుఖాలు వచ్చాయనుకోండి మనకి, మనం ఏం చేస్తాం? నేను ఇలా చేశాను కనుక నాకు ఇలా ఇంత సుఖం కలిగింది, అంచేత ఇదంతా నా ప్రయోజకత్వం అని చెప్పుకుని మనం చాలా సంతోషపడిపోతాం. అదే దుఃఖం వచ్చింది. దుఃఖం వస్తే ఇదిగో వీడి వల్లే నేను ఇంత దుఃఖపడుతున్నాను, వీడే చేశాడు, నన్ను ఇలా వీడే బాధించాడు అని చెప్పి ఎదటి మనిషి మీద దుఃఖ కారణం ఎదటి వాళ్ళ మీద పెట్టేస్తాం. సుఖ కారణం మనది, మనం చేసిన పని వల్ల సుఖం వచ్చింది అనుకుని భ్రమపడుతూ అలా బతికేస్తూ ఉంటాం. ఇవన్నీ చూస్తుంటే చాలా వింతగా ఉంటాయి చూడ్డానికి వినడానికిను అని చెప్పి ఈ భీమసేనుడు చెప్తున్నాడు అన్నమాట అన్నగారికి. లేదా కాలాన్ని నిందిస్తారు. లేకపోతే అప్పుడు ఇంకేం చేస్తారు? కాలాన్ని నిందిస్తారు. ఈ కాలం దుష్టపు కాలం వచ్చింది, చెడ్డ కాలం వచ్చి పడింది మాకు, అంచేత ఇన్ని బాధలు పడుతున్నాం అని చెప్పి కాలాన్ని నింద చేస్తారు. అంతేకాని కాలాన్ని పరమాత్మ స్వరూపంగా భావించరు వాళ్ళు. కాలాన్ని ఇది పరమాత్మ యొక్క స్వరూపం అనే భావన లేక వాళ్ళు ఆ కాలాన్ని ఉపాసించరు. రాబో కలియుగంలోనూ ఏం జరుగుతుందో ఆ కలియుగ విశేషాలని చెప్పు అన్నయ్య, ఆంజనేయ స్వామి అని చెప్పి ఈ భీమసేనుడు ఆ ఆంజనేయ స్వామిని అడిగారనమాట. అప్పుడు ప్రవర్తన, ప్రజల ప్రవర్తన, ప్రభువుల ప్రవర్తన ఎలా ఉంటుంది, అప్పటి కాలం ఎలా నడుస్తుందో ఆ కాలజ్ఞానాన్ని కూడా నాకు వినాలనుంది చెప్పండి అని అడిగాడు. అడిగితే హనుమ ఈ భీముడికి ఇలా జ్ఞానాన్ని పొందాలనే ఈ లక్షణాన్ని చూసి చాలా ఆనందిస్తారు. ఆయన ఆనందించి లక్ష్యశుద్ధికి సంతోషించి ఇలా చెప్పసాగాడు. ఆయన మనసులో ఉండే కోరికని తెలుసుకుని ఈ హనుమ సంతోషించి అప్పుడు అంటున్నారన్నమాట, పాండునందన, వినటానికి సైతం చాలా భయం వేస్తుంది, వినడానికే చాలా భయంకరంగా ఉంటుంది అది కలియుగం. అంచేత కలియుగ లక్షణాలను వివరిస్తాను, విను నువ్వు. కృత, త్రేత, ద్వాపర యుగాల్లో ఒక్కొక్క పాదం చొప్పున ధర్మాచరణ తగ్గుతూ కలియుగాంతానికి అసలు ధర్మం అనేదే ఉండదు. ఇప్పుడు ముందు కృతయుగం ఒకటోది, రెండోది త్రేతాయుగం, మూడోది ద్వాపరయుగం, నాలుగోది కలియుగం. కృతయుగంలో 4 పాదాలతోటి ధర్మం నడుస్తుంది. అంటే మనుషులందరూ ధర్మాత్ములుగా ఉంటారు, దైవాన్నే పూజిస్తూ ఉంటారు, దైవ ధ్యానంలోనే బతుకుతూ ఉంటారు, దైవం ఇచ్చినదే తింటూ ఉంటారు. అలాగా చాలా మంచిగా బతుకుతారు. ఇంకా త్రేతాయుగానికి వచ్చేసరికి 3 కాళ్లే ఉంటాయి ధర్మానికి. ఓ కాలు పోతుంది. 3 కాళ్ల మీద నిలబడి అంటే ఒక ధర్మచింతన తగ్గుతుంది. తగ్గి అప్పుడు 3 కాళ్ళతోటి ఉన్నట్టుగా ఉంటుంది ధర్మం. ఇంకా ద్వాపర యుగానికి వస్తే 2 కాళ్లే మిగులుతాయి 4 కాళ్ళకిను. అప్పుడు 2 కాళ్ళ మీద ఈ ధర్మం నడుస్తూ ఉంటుంది అంతే. 2 కాళ్ళ మీద చెడ్డ ప్రవర్తనలే నడుస్తూ ఉంటాయి. ఓ భీమసేన, నువ్విప్పుడు ద్వాపరయుగంలో ఉన్నావు. అంటే ధర్మం 2 కాళ్ళతోటి నడుస్తోంది. కలియుగం రాబోతోంది. ఆ కలియుగంలో ఒక్క పాదం చొప్పున ధర్మాచరణ తగ్గుతూ వచ్చి కలియుగాంతానికి అసలు ధర్మం అనేది ఉండదు. కలియుగం అంతమైపోయే ముందు ఇంక అసలు ధర్మం అనేదే లేదు ఎక్కడాను. ద్వాపరంలో నువ్వు ఉన్నావు కనుక చూస్తున్నావు నేను ఇప్పుడు ఎలా ఉందోను. కలియుగం వచ్చిందంటే ఆ పాదం కూడా, ఆ ఒక్క పాదం కూడా కొంతకాలం ఉంటుంది. ఈ కలియుగం చివరికి వచ్చేసరికి అసలు ధర్మం అనేదే కనిపించదు అని చెప్పారు ఆంజనేయ స్వామి. కలిలో కాలానుగుణంగా వర్షాలు పడవు. వర్షాకాలంలో వర్షాలు పడాలి అసలు సాధారణంగాను. కానీ ఈ కలికాలంలో ఆ కాలమహిమ చేత వర్షాలే పడవు అసలు. చల్లిన విత్తనాలన్నీ పొల్లైపోతాయి. అంటే ఒక్క విత్తనం కూడా మొలకెత్తదు. ఎప్పుడూ ప్రజలను కరువు పీడిస్తూనే ఉంటుంది. ఇంకెప్పుడూ కూడా కరువుతోటే బాధపడుతూ ఉంటారు ఈ జనం అందరూను. మరి పంటలు పండితే కదా, పంటలు పండవు. పొట్ట గడవక ప్రజలు జన్మభూమిని వదిలిపెట్టేసి ఇతర ప్రదేశాలకు వలస వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడ పుట్టారో అక్కడ ఉండకుండా ఇళ్ళు వాకళ్ళు అన్నీ వదిలేసి పొట్ట గడుపుకుందుకి ఇతర ప్రదేశాలకి వలస వెళ్ళిపోతారు. అక్కడ ఉందాంలే, అక్కడ బాగుంటుందేమో చూద్దామని. తేలిక పంటలు ఎక్కువ అవుతాయి. తేలిగ్గా పండే పంటల్ని వేసుకుంటూ ఉంటారు ప్రజలందరూను. పృథివీ అంటే ఈ భూమి నిస్సారం అయిపోతుంది. భూమిలో సారవంతం ఉండదు. అంచేత పువ్వులలో గంధం కూడా ఉండదు. పువ్వులు ఎప్పుడూ చక్కగా సుగంధాన్ని ఇస్తాయి. కానీ ఈ కలియుగంలో ఉండే పూసే పువ్వులకి సుగంధం కూడా ఉండదు. తినే పదార్థాల్లో సారం ఉండదు. మనం తినే పదార్థాల్లో సారం ఉండదు. ఆ సారం అంటే సారం ఉంటే మనకి శక్తి వస్తుంది శరీరానికి ఆ పదార్థం తినడం వల్ల. సారమే లేని తిండి తింటే ఇంకా మనకి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ కారణంగా ప్రజలకి అందరూ కూడా దుర్బలులైపోతారు, బలం లేని వాళ్ళు అయిపోతారు, రోగగ్రస్తులు అవుతారు. బలం లేకపోవడం చేత రోగాలు ఎక్కువైపోతాయి. మరుగుజ్జు వాళ్ళు అవుతారు. అంటే చాలా పొట్టిగా అయిపోతారు కలియుగంలో ఉండే మనుషులు.
అల్పాయుష్కులవుతారు. ఆరోగ్యాలు అవి లేకపోవడం చేత ఆహారం లేదు, ఉన్న ఆహారంలో బలం లేదు, రోగగ్రస్తం అయిపోయారు, మరుగుజ్జులైపోయారు, అల్పాయుష్కులైపోయారు. దాంతోటి 20 సంవత్సరాలే కలియుగంలో పూర్ణాయుర్దాయం. ఇప్పుడు మనకి 100 సంవత్సరాలు పూర్ణాయుర్దాయం. కలియుగం పూర్తయ్యేసరికి 20 సంవత్సరాలే. కలియుగం చిగురుకొచ్చేసరికి 20 సంవత్సరాలే పూర్ణాయుర్దాయం. అంటే పూర్తిగా వాడు బతకాలి అంటే 20 సంవత్సరాలే బతుకుతాడు ఆ మనిషి. 7 లేక 8 సంవత్సరాల వయసుకే స్త్రీలు సంతానవతులు అవుతారు. ఇంకా ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళు 7-8 ఏళ్ళు వచ్చేసరికల్లాగా వాళ్ళకి సంతానం పుట్టేస్తూ ఉంటుంది. వివాహ వ్యవస్థ, దాంపత్య ధర్మం భ్రష్టు పడతాయి. ఇంకా వివాహ వ్యవస్థ అనేది ఉండదు ఎక్కడాను సంఘంలో. దాంపత్యం అనేది ఉండదు. అంటే ఒక భార్య ఒక భర్త కలిసి జీవించే ఆ పద్ధతే ఉండదు. అవన్నీ భ్రష్టు పట్టిపోతాయి. భార్యలకు తమ భర్తల సంపాదనయందు గౌరవం తప్పించి వాళ్ళకి వేరే గౌరవాన్ని ఇవ్వరు భర్తలకి భార్యలు. సర్వులయందు స్వేచ్ఛా ప్రవృత్తి ఎక్కువ అవుతుంది. వీళ్ళందరిలోనూ కూడా, అంటే ఆడలోనూ మగలోనూ కూడా అందరిలోనూ స్వేచ్ఛగా తిరగడం ఎక్కువైపోతుంది. అయ్యో భర్త చూస్తే తిడతాడేమో అనే మాట భార్యకు ఉండదు. అయ్యో మన భార్యని ఇలా బాధించి మనం ఇతరులతో తిరగకూడదని గుణం భర్తకు ఉండదు. ఇలాగా పిల్లలు తల్లిదండ్రులు ఏమంటారు, సంఘంలో ఇలాగ చెడ్డ పేరు వస్తుందేమో అలాంటి ఆ గుణాలేమి వాళ్ళకుండవు. పిల్లలు యథేచ్ఛగా వాళ్ళు తిరుగుతారు. ఇలా సంఘం మొత్తం మారిపోతుంది. భార్యాభర్తలు ఇష్ట సంచారం చేస్తారు. వాళ్ళు ఇంకా భార్యాభర్త ఇష్టం వచ్చినట్లుగా ఎవళ్ళు కనిపిస్తే వాళ్ళతోటే సంచరిస్తారు తప్పించి వీళ్ళు మన భర్త కాదు అని భార్య ఈ ఆడదనుకోదు, ఈ అమ్మాయి నా భార్య కాదని భర్త అనుకోడు. ఇష్టం వచ్చినట్టుగానే ప్రవర్తిస్తూ ఉంటారు. గురు శిష్యులు పరస్పర వంచకులు అవుతారు. ఇంకా గురువు శిష్యుడు అనే ఉత్తినే అనుకుంటూ ఉంటారు. మీరు గురువుగారు నాకంటాడు, ఆ గురువునే మోసం చేస్తుంటాడు ఈ శిష్యుడు. నువ్వు శిష్యుడివిరా నాకు అని గురువు అంటాడు, కానీ ఆ శిష్యుడినే మోసం చేస్తూ ఉంటాడు ఈ గురువు. అలా గురు శిష్యులు పరస్పర వంచకులు అవుతారు. అత్తమామల్ని కోడళ్ళు నిర్లక్ష్యం చేస్తారు. ఇంకా అత్తమామల్ని చూసే దిక్కే ఉండదు. తల్లిదండ్రులను పిల్లలు గౌరవించరు. ఇంకా తల్లిదండ్రులు ఉంటారు, తల్లిదండ్రుల్ని కూడా పిల్లలు కలియుగంలో గౌరవించరు. అది సంఘం అలా మారుతుంది అని చెప్పి ఏనాడో చెప్పారనమాట. ఇప్పుడు ప్రస్తుతం ప్రారంభంలోనే ఇంత వింతగా ఉంది, చూస్తున్నాం కదా మనం. ఉంటానమ్మా.